ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశం మేర ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మరి పేరెంట్స్ అండ్ టీచర్స్ మీట్ జరుగుతూ ఉంది. ముఖ్య ఉద్దేశం తల్లిదండ్రులందరూ కూడా మరి వాళ్ళ విద్యార్థుల గురించి, స్కూల్ గురించి, అధ్యాపకుల గురించి తెలుసుకోవాలి. అలాగే అధ్యాపకులు కూడా మరి విద్యార్థుల గురించి వివరించడం, అలాగే ఈ పాఠశాలకి ప్రజాప్రతినిధులు కూడా పంపించడం వెనుక ముఖ్య ఉద్దేశం ఏంటంటే పాఠశాలలో వసతులు, అవసరాల్ని గుర్తించటం, విద్యార్థులకు మెరుగైన వసతులు కల్పించటం, మరి ఈరోజు గౌరవ విద్యాశాఖ మంత్రి గారు నారా లోకేష్ బాబు గారు ఆ రోజు యువగళం పాదయాత్రలో అనేక విషయాల్ని గమనించారు. తర్వాత ఒక క్లిష్టమైన బాధ్యతని విద్యాశాఖను చేపట్టడం జరిగింది. ఈ విద్యాశాఖలో వసతులతో పాటు సాంకేతిక పరిజ్ఞానాన్ని పెంచడం, కొన్ని విప్లవాత్మకమైన మార్పులకు త్వరలోనే శ్రీకారం చుట్టబోతున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. ఈ రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలల్ని అవి SC, BC, ST social welfare కావచ్చు, గిరిజన పాఠశాలలు కావచ్చు, బీసీ సంక్షేమ పాఠశాలలు కావచ్చు, అన్నిటినీ కూడా ప్రైవేట్ స్కూళ్లకు ధీటుగా తీర్చిదిద్దాలి. ప్రతి పేదవానికి, సమాజంలో అన్ని వర్గాలకి ఉత్తమ విద్యను అందించాలనే లక్ష్యంతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తాను. వారు నిరంతరం కూడా లోకేష్ బాబు గారు ఈ పాఠశాలని ఏ విధంగా డెవలప్ చేయాలి, వీళ్ళని ఏ విధంగా ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాలి, వీళ్ళలో నైపుణ్యతని ఏ విధంగా పెంపొందించాలి అనే ఒక లక్ష్యంతో యువ నాయకులు మరి పనిచేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. సంతోషం. ఇది రెండవ పర్యాయం అనుకుంటాను స్కూల్కి రావడం. నాకు వచ్చిన అధికారం చేపట్టిన మరి 5-6 నెలల్లో రెండోసారి ఈ స్కూల్ని సందర్శించడం జరిగింది. త్వరలో ఈ పాఠశాలల్లో మరి ఏ ఏ వసతులు కావాలి, వాటన్నిటినీ కూడా సేకరించి ఈ నియోజకవర్గంలో ప్రతి పాఠశాలని కూడా అభివృద్ధితో పాటు వసతులు పెంచే బాధ్యతని చేపడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రతి తల్లిదండ్రి కూడా పిల్లల పట్ల అప్పుడప్పుడు స్కూల్కి మా పిల్లలు ఏం చదువుతున్నారు, ఎలా చదువుతున్నారు అని చెప్పేసి తెలుసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉందని చెప్పేసి చెప్తూ, అలాగే స్కూల్ పిల్లలు ఎవరైనా స్కూల్కి రాలేదు అంటే మీ పిల్లలు ఈరోజు ఆబ్సెంట్ అయ్యారు మెసేజ్ పంపించే ఏర్పాటు కూడా చేయాల్సిందిగా, మరి ఇది ఈరోజు టెక్నాలజీ అభివృద్ధి చెందిన తర్వాత ఇది సింపుల్ ఇష్యూ కాబట్టి మరి పంపించే ఏర్పాట్లు తెలియజేయాల్సిందిగా కూడా మిమ్మల్ని కోరుతా ఉన్నాం. పాఠశాల సమస్యలు ఏమన్నా ఉంటే మా దృష్టికి తీసుకురావాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు మరి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.